హలో ఎవ్రీవన్, ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మన వీడియోలో పార్వతీపురం మన్యం జిల్లా మన పాలకొండలో శ్రీ షిరిడి సాయిబాబా సమేత సకల దేవత ఆలయ ప్రాంగణంలో దసరా శరన్నవరాత్రుల ఉత్సవంలో భాగంగా నాలుగవ రోజు సందర్భంగా శ్రీ లలిత మహాత్రిపుర సుందరి కాత్యాయని అవతారంలో ఇక్కడ దర్శనమిచ్చారు. ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ శరత్ కుమార్ గారి ఆధ్వర్యంలో అమ్మవారికి విశేషంగా పంచామృతాలతో, హరిద్ర కుంకుమలతో, పండ్ల రసములతో విశేషంగా అభిషేకాది కార్యక్రమాలు, అనంతరం లలితా సహస్రనామాలతో కుంకుమార్చన, దశవిధ హారతులు, నీరాజన మంత్రపుష్పములు ఘనంగా జరిగింది. ఫ్రెండ్స్, చాలా చక్కటి వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, అమ్మవారి అభిషేకంలో పాల్గొందామా? మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. వీడియోను చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఫ్రెండ్స్, అమ్మవారిని చక్కగా దర్శించుకోండి, అమ్మ అనుగ్రహాన్ని పొందండి.
కవర్దిని కళామాల కామదు కామరూపిణి. గ్రీవాయ సహస్రాక్షాయ మీడుతే.
ఫ్రెండ్స్, కాత్యాయని రూపంలో అమ్మవారు దర్శనమిచ్చారు కదా, దర్శించుకున్నారా? ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలు కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.